భారతదేశాన్ని ఇస్లామీకరణ చేయడానికి, అస్థిరపరచడానికి ఎన్ని రకాల కుట్రలు చేయాలో అన్ని రకాల కుట్రలు చేస్తూ ఐసిస్కి చాలా సన్నిహితుడుగా ఉంటూ అలాగే ఉత్తరప్రదేశ్కి సంబంధించిన అనేక చిత్రపటాలను పంపిస్తున్న దేశద్రోహులు మురికివాడల్లో ఉంటున్నారు అంటే నమ్ముతున్నారా? ఎందుకు అనంటే ఇక్కడ చాలా క్లియర్గా కనిపిస్తుంది ఈ సబ్జెక్ట్ విషయంలో, ఈ వ్యక్తి విషయంలో, ఎవరైతే తుఫైల్ ఉన్నాడో తుఫైల్ అలాం విషయంలో చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఎక్కడో మురికివాడలో సామాన్యంగా కనిపించి ఎంత పెద్ద దేశద్రోహం చేయాలనుకున్నాడు, భారతదేశాన్ని ఇస్లామీకరణ చేయాలనుకున్నాడట. అరే నువ్వు కాదు, నిన్ను పుట్టించిన నీ అయ్యొచ్చినా సరే భారతదేశాన్ని ఇస్లామీకరణ చేయలేరు. ఇట్లా మస్తు మంది వచ్చిండ్రు పోయినరు, కాలగర్భంలో కలిసిపోయినరు. అది సాధ్యం కాదు. ఎందుకంటే ఇది ఎప్పుడు పుట్టిందో తెలియంది. నువ్వు బ్రతుకుతున్నావంటే ధర్మం వల్లే బ్రతుకుతున్నావు. మనిషి ఎలా బ్రతకాలి అని చెప్పేది. అలాంటి ధర్మాన్ని అంతం చేసి ఇస్లామీకరణ చేయాలి అనుకుంటే నీ జేజమ్మల వల్ల కూడా కాదు. అయినా ఇలాంటి దేశద్రోహులు మన చుట్టుపక్కలే ఉంటారు, వాళ్ళతో తస్మత్ జాగ్రత్త. అలా అనుమానం ఉన్న వాళ్ళ మీద వెంటనే పోలీసులకు సమాచారాన్ని కూడా ఇవ్వండి.